Hi friends, నమస్తే అండి. నేను మీ Jyotsna. Welcome to my channel housewife creatives gardening channel అండి. ఈరోజు చిన్న హార్వెస్ట్, చాలా చిన్న హార్వెస్ట్ కానీ సూపర్ హార్వెస్ట్ అండి. వంకాయలు చూడండి ఎలా ఉన్నాయి గుత్తులుగా, చూసారా? ఇది కొంచెం సైజ్ చిన్నగా వచ్చినాయి. మొక్క పాతది కదండి, మొక్క పాతది, కాయలు ఎక్కువ ఉన్నాయి అసలు. ఇగో చూడండి ఎన్ని ఉన్నాయి ఒక్కటే మొక్కకి. ఎరువులేసి మళ్ళీ అంత పోషకాలు ఇస్తూ ఉంటే మంచిగా తయారవుతుంది. ఎన్ని వెళ్తాయో చూడండి ఇప్పుడు ఒక్క చెట్టుకి ఒక ట్వంటీ వస్తాయి కావచ్చు. చిన్నవి కూడా కట్ చేస్తున్నా అండి. ఇట్లా మొత్తం ఉన్నదన్నీ కట్ చేస్తే పూత త్వరగా వస్తుంది, మళ్ళీ కాత ఎక్కువ వస్తుందండి. ఇదిగోండి మొక్క ఒక్కటే ఎన్ని కాయలు వచ్చినాయి చూడండి. ఇంకున్నాయి ఇక్కడ. ఇక్కడ ఒక తెల్ల వంకాయ ఉంది. ఇగో ఇక్కడ కూర దోశ వస్తుందండి, పూత కూడా స్టార్ట్ అయింది. ఈ కుండీలో ఇలాగే ఉంచేసామనుకోండి ఇందులోనే కాయలు వస్తాయి. ఈసారి కూర దోశ అయితే మంచిగా వస్తుంది. మనం వేసుకున్న బెండ విత్తనాలు ఎంత మంచిగా అయింది చూడండి, సూపర్గా అయింది. కొంచెం తోటకూర ఉంది, కాకపోతే నెక్స్ట్ టైం హార్వెస్ట్ చేసుకుందామండి తోటకూర. నాకు ఈరోజు ఇంట్లో పాలకూర ఉంది, మళ్ళీ అది ఇది అంతా ఆకుకూర ఎక్స్ట్రా అయిపోతుంది. ఎప్పటికప్పుడు ఆకుకూరలు కట్ చేసుకుంటే బెటర్. మనం తెంపి మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టి అది ఎప్పుడో తినే బదులు టైంకి కట్ చేసుకుంటే మంచిదండి. ఇగో ఈ మొక్కకు కూడా వంకాయలు ఉన్నాయి. ఇది ఇప్పుడు ఇంతకుముందు మనం కట్ చేసింది రెండు ఒకే వెరైటీ అండి, కానీ ఇది చూడండి సైజ్ కొంచెం పెద్దగా వచ్చింది. అంటే ఇది పెద్ద టబ్బులో వేసాను, ఒకే మొక్క ఉంది. ఇదేమో వాటర్ can లో వేసాను, ఆ బహుశా బలం సరిపోతలేనట్టుంది. ఇది కాస్త చిన్నగా ఉంది. ఇక చూడండి ఇందులో వాటర్ can ఇది ఎప్పటియో ఆరు సంవత్సరాల కింది అండి ఇవి.
వస్తూనే ఉన్నాయి. ఇగో వన్ టూ త్రీ. ఒక స్టార్టింగ్ లా మిద్దె తోట స్టార్ట్ చేసినప్పుడు ఆ, ఒకేసారి అన్ని కొనుక్కొని రాకుండా నేను ఏం చేసిన అంటే, ఇదివరకు కూడా చాలా సార్లు చెప్పిన, ఇట్లా వాటర్ బబుల్స్ ఉంటాయి కదండి, అవి తీసుకొని పైన కట్ చేసి పెట్టిన. ఇవి స్టార్టింగ్ లో కొంచెం నేను సక్సెస్ అవుతున్నా అన్న తర్వాత ఇంకా కుండీలోకి, తర్వాత ఈ కుండీలు కూడా అప్పటివే అండి. కుండీలు కొన్న తర్వాత బ్లాక్ టబ్స్ కొన్నా అండి. ఫస్ట్ కుండీలే కొన్నా. ఇది సిక్స్టీన్ నెంబర్ కుండీలు అండి. అప్పటి నుండి ఇప్పటి వరకు చెక్కు చెదరకుండా ఉన్నాయి. యూవి ప్రొటెక్టెడ్ కుండీలు అయితే ఇట్లా చాలా కాలం వస్తాయండి. ఇక్కడ కూడా వంకాయలు ఉన్నాయి, కట్ చేసుకుందాం. మొన్న అయితే అన్ని తెంపిన ఈ దీన్ని, దీనికైతే పుష్కలంగా ఉండే అసలు నిజానికి చాలా ఉన్నాయండి. ఆ రోజు పూత చూపించాను కదా, చాలా ఉండే. నేను మధ్యలో కట్ చేసుకున్నా, కొంచెం పెద్దగా అయినాయి అన్ని కట్ చేసిన అండి. అసలు నిజానికి ఇన్ని కాయలు వస్తాయి అనుకోలే నేను. అన్ని దాదాపు ఒక పావు కేజీ కంటే ఎక్కువనే కట్ చేసుకున్నాను నేను. ఇంకా ఇందులో కూడా దోశ, కూర దోశ అండి. ఇందులో ఇందులోనే కాయలు వస్తున్నాయి. పూత చూడండి ఎంత ఉందో, చిన్న కుండీలో వేస్తే చక్కగా వస్తున్నాయి. అసలు టేస్ట్ అయితే సైజ్ చిన్నగా ఉన్నాయి కానీ టేస్ట్ అయితే అద్భుతంగా ఉన్నాయండి. ఇంకా లాస్ట్ ఇయర్ మిర్చి మొక్క అన్నాను, ఎంత బాగా ఎదిగింది చూడండి. కొంచెము తెల్లపైన వస్తుంది, ఆ పుల్ల మజ్జిగ కానీ. ముఖ్యంగా ఇది మిల్లీ బగ్స్ కి అయితే గంజి ద్రావణం బాగా పనిచేస్తుంది. గంజి ద్రావణం కొట్టాలి. ఇందులో ఇగో బెండ విత్తనాలు వేసిన తర్వాత కొంచెం ముడత వస్తుందండి. ఇదిగో ఇదైతే మీకు తెలిసిందే, దుంప బచ్చలి. బచ్చలి కూర బచ్చలి కూర ఆరోగ్యానికి చాలా మంచిదండి. మిద్దె తోటలో ఉండాల్సింది, తప్పకుండా మీరు కూడా పెంచుకోండి. ఇగో చిక్కుడుకాయలు రెండే ఉన్నాయి, ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి. ఫస్ట్ విత్తనానికి వదిలేసిన. ఇవైతే లాస్ట్ ఇయర్ మొక్కలండి ఈ చిక్కుళ్ళు. ఇదైతే గడ్డి, గడ్డి మొక్క, కలుపు మొక్క అండి. ఇవన్నీ తీయాలి కలుపు మొక్కలు. తోటకూర కూడా పర్లేదు ఉందండి, బాగానే ఉంది. కానీ ఈరోజైతే నేను తెంపను. ఇక్కడ దొండకాయలు ఉన్నాయి, కట్ చేసుకుందాం రండి.
చూడండి సూపర్ గా ఉన్నాయి దొండకాయలు. ఇది ఈ మొక్క కట్ చేయడమైంది, వన్ మంత్ లోనే పెరిగింది, కాయలు వచ్చేస్తూనే ఉన్నాయండి. ఇవి కొంచెం చిన్నగా ఉన్నాయి, పెద్దగా కట్ చేసుకుందాం, చిన్నవి మళ్ళీ కట్ చేసుకోవచ్చు మనం. ఇది పెన్సిల్ దొండ, శశి గారు పంపించారు. శశి గారు మన గార్డెన్ కి సపోర్ట్ చేస్తూనే ఉంటారండి. దొండ మొక్కల నర్సరీ శశి గారు చక్కగా పంపించారు, టిప్స్ కూడా షేర్ చేశారు. ఇది నాటినప్పుడు కూడా మీకు చెప్పిన తన నంబర్ కూడా మీకు ఆ షేర్ చేసిన అప్పుడు డిస్క్రిప్షన్ లో పెట్టినా అండి. చూడండి ఎంత బాగా వస్తున్నాయి అసలు, ఒక్క మొక్క ఉంటే చాలండి. ఇదిగో చూడండి లేతగా ఎంత బాగున్నాయి చూడండి. ఓకే అండి, మిగిలినవి చిన్నగా ఉన్నాయి, తర్వాత కట్ చేసుకుందాం వీటిని. మళ్ళీ మనం నాటుకున్న బెండ పూత స్టార్ట్ అయిందండి. ఇగో ఇందులో ఒకటి పుల్లకన్న మొక్క వేశాను. మేము తెలంగాణలో దీన్ని పుల్లకన్న అంటాము, ఆంధ్రాలో కంద అంటారండి. కంద చిన్న దుంప పెడితే చక్కగా వచ్చింది. లాస్ట్ ఇయర్ కూడా వేసినా గానీ మనకు దుంప ఊరలే అండి, చిన్నగా ఉండింది. ఇవి బజ్జి మిర్చి భలే ఉంటాయి, కానీ ఇది పాత మొక్క కాబట్టి కాయలు చిన్న సైజులో వస్తున్నాయండి. ఇది కలర్ చూసారా, రెడీ అయితే చాలు ఇట్లా లైట్ ఎల్లో కలర్కి వచ్చేస్తాయి మిర్చి. ఇందులో స్టార్ ఫ్రూట్ ఉంది నల్లేరు పక్కన. ఇది ఒక బజ్జి మిరపకాయ. ఇంకా వీటికి దారాలు కట్టాలి పైకి ఎక్కడానికి. తర్వాత ఇగో చెర్రీ మళ్ళీ ఫ్రూటింగ్ స్టార్ట్ అయింది, ఫ్లవర్స్ స్టార్ట్ అయినాయండి. చూసారు కదండి ఈరోజు చిన్న హార్వెస్ట్, సింపుల్ గా మంచిగా దొండకాయలు వచ్చాయి, వంకాయలు వచ్చాయి, కొన్ని మిర్చి వచ్చాయండి. ఆకుకూరలు ఎలాగో ఉండనే ఉన్నాయి. ఆ కాబట్టి ఇలా చిన్న మిద్దె తోటలు ఉన్నా కూడా చక్కగా ఆర్గానిక్ గా మనం ఫుడ్ తినొచ్చు. ఆ తప్పకుండా మీరు కూడా కొంచెం స్థలం ఉంటే ట్రై చేయండి. ఈ వీడియో ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ చేయండి. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. హ్యాపీ గార్డెనింగ్ అండి.